శ్రీవల్లి విషయంలో తన బుద్ధేంటో ప్రవర్తన ఏంటో ఇదంతా తెలిసి ఒక అవగాహనకు వస్తారు నర్మదా ప్రేమలు. ఇద్దరు సొంత అక్క చెల్లెల్లా ఉంటారు. శ్రీవల్లిని మాత్రం పక్కన పడేస్తారు. ఈవిడతో మనం కలవకపోవడమే మంచిదిరా బాబోయ్ అన్నట్టుగా. అయితే డబ్బుల గురించి చందు మాట్లాడకుండా ఉండాలి అన్నట్టుగా అమ్మ మాటలు విని ఈ శ్రీవల్లి కొత్త ప్లాన్ వేస్తుందన్నమాట. రాత్రంతా నువ్వు నా పక్కన లేకపోయేసరికి బా నాకు జ్వరం వచ్చేసింది బా, నేను ఎంత ఫీల్ అయ్యానో తెలుసా బా, మిస్ అయ్యాను బా అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక జ్వరం మీద సాకు పెట్టుకొని ఇంట్లో పనులన్నీ చేయకుండా వదిలేస్తుంది అనమాట. వేదవతి నిద్రలేసి చూడగానే ఎప్పుడో తులసికోట దగ్గర దీపం పెట్టేసేది, ఇంటి ముందు ముగ్గులు ముగ్గులు పెట్టేసేది వల్లి ఏమై ఉంటుందా అని లోపలికి వెళ్ళి చూస్తే హ్యాపీగా రవ్వలడ్లు తినుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక వేదవతి రావడం చూసి దుప్పటి కప్పుకొని అమ్మో చలేసింది జ్వరం వచ్చింది అన్నట్టు యాక్షన్ పడుతుంది అనమాట. అయితే ఈ యాక్షన్స్ నర్మదా ప్రేమలు కనుక్కొనేస్తారు. వేదవతి మాత్రం అయ్యో పాపం శ్రీవల్లికి జ్వరం వచ్చింది అని అయితే అంటూ ఉంటే ఇక వీళ్ళిద్దరు ఆట పట్టించడం మొదలు పెడతారనమాట. ఏంటక్క జ్వరం వచ్చిందా అక్క అన్నట్టు వెనకాల చేరి కొడుతున్నట్టుగా అట్లా చేస్తూ ఉంటారు. వీళ్ళ యాక్షన్స్ కనిపెట్టేస్తుంది అనమాట నా శ్రీవల్లి. కావాలనే ముందు మాత్రం అయ్యో జ్వరం అది ఇది అని చెప్పి వెనకాల చేరి నన్ను కొట్టాలని చూస్తారా, మీ సంగతి చెప్తాను ఉండండి అంటూ కోపంగా పెద్ద గుడ్లు వేసుకొని చూస్తూ ఉంటుంది.